శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషా బాల. ఈరోజు మన కథ ఎలుక ఆకలి. అనగనగా ఒక చిట్టడవి. అందులో ఉండే ఎలుకకు ఒకరోజు బాగా ఆకలి వేసింది. వర్షాకాలం కావడంతో అడవి మొత్తం తిరిగినా తినడానికి ఏమీ దొరకలేదు. అలా ఆహారం వెతుక్కుంటూ వెతుక్కుంటూ దగ్గరలోని ఓ పొలంలోకి వెళ్ళింది. అక్కడ ఓ మూలన ఇనుప డ్రమ్ములో మొక్కజొన్న పొత్తులు దానికి కనిపించాయి. అయితే లోపల ఉన్న పొత్తులను తినడం ఎలా అని ఆలోచిస్తూ డ్రమ్ము చుట్టూనే తిరగసాగింది. ఆ డ్రమ్ముకు ఒక చోట చిన్న రంధ్రం ఉండటాన్ని గమనించింది. దాంతో హమ్మయ్య అనుకుంటూ అతి కష్టం మీద ఆ రంధ్రంలోంచి డ్రమ్ములోకి దూరిందా ఎలుక. అసలే ఆకలి మీద ఉండడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా మొక్కజొన్న పొత్తులను తినటం మొదలుపెట్టింది. ఒక్కసారిగా అంత ఆహారం దొరకడంతో దాని కడుపు నిండినా అత్యాశతో ఇంకా ఇంకా తింటూనే ఉంది. కొద్దిసేపటికి దాని పొట్ట బాగా ఉబ్బిపోయి నొప్పిగా అనిపించడంతో తినడం ఆపేసింది. ఇక చాలు, పొలం యజమాని వచ్చేలోగా వెళ్ళిపోదాం అనుకుంటూ మళ్ళీ అదే రంధ్రంలోంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నించింది. లోపలికైతే బాగానే వెళ్ళిన ఎలుక బయటికి మాత్రం రాలేకపోయింది. తల వరకు పట్టినా అతిగా తినటంతో పొట్ట దగ్గర కష్టమవుతోంది. ఇప్పుడు ఎలా అనుకుంటూ కంగారు పడసాగింది. పోనీ రంధ్రాన్ని ఇంకాస్త పెద్దది చేద్దామనుకుంటే అది ఇనుప డ్రమ్ము కావడంతో ఎలుకకు ఏమీ పాలుపోలేదు. ఎగిరి కిందకు దూకుదామనుకున్న పొట్ట బరువు వల్ల అంగుళం కూడా ఎగరలేకపోయింది. అప్పుడే పక్క నుంచి వెళ్తున్న ఒక కుందేలును ఆపి సాయం కోరింది. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కుందేలుకు సాధ్యం కాకపోవటంతో ఇంకేం చేస్తాం, తిన్నదంతా అరిగి మళ్ళీ ఆకలితో పొట్ట తగ్గే వరకు ఆగాల్సిందే అని సలహా ఇచ్చింది. ఇంకేం చెయ్యలేమా అనుకుంటూ తలను డ్రమ్ములోకే లాక్కొని అక్కడే కూలబడింది ఆ ఎలుక. చుట్టూ రుచికరమైన జొన్న పొత్తులున్న వాటిని ముట్టుకోకుండా తిన్నదంతా అరిగి పొట్ట మళ్ళీ లోపలికి వెళ్ళే వరకు ఆగి ఎట్టకేలకు బయటపడి ఊపిరి పీల్చుకుంది ఎలుక. అవసరానికి మించి అతిగా దొరికేది ఏదైనా నష్టమే చేస్తుందనుకుంటూ పరుగున అడవి బాట పట్టింది ఆ ఎలుక. కథ కంచికి మనమింటికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.